అని చెప్పేటటువంటిది ఉంటుంది. కానీ రాజీనామా ఆయన చేస్తానంటే నీకేంటి బాధ అని అడిగేటటువంటి పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఎందుకని అతను చెప్తాడు, ఇప్పుడు రాజీనామా చేస్తే దానికి ప్రజలకి ఎంత భారం అది ఇది అనేసి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక కోర్టులు ఇట్లాంటి వాటిలో కూడా జోక్యం చేసుకుంటాయా అనేది చూడాలి. అది మేబీ
అదే కదా! అవును. హ్మ్. లేదంటే వీళ్ళు
ఇంతవరకు ఇట్లాంటి వాటిలో జోక్యం చేసుకోలేదు. గతంలో కూడా రాజీనామాలు చేసి ఇప్పుడు ఆ లెక్కనైతే నాదెళ్ల మనోహర్ స్పీకర్గా ఉన్నటువంటి సందర్భంలో 3 సంవత్సరాలు 2009వ సంవత్సరంలో రిజైన్ చేసిన వాళ్ళని 2014లో ఓకే చేశారు.
హ్మ్. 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 హ్మ్.
2014లో అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు కొంతమందిదేమో ఓకే చేశారు, మిగతా వాళ్ళే రిజెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ సభలో, లాస్ట్ సెషన్, లాస్ట్ రోజున ఎవరెవరు రిజెక్టెడ్ ఎవరెవరు అప్రూవల్ అనేది చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇదే నాదెళ్ల మనోహర్ అప్పుడు స్పీకర్గా.
హ్మ్. హ్మ్.
2009లో రాజీనామాలు చేశారు సమైక్యాంధ్ర కోసం.
హ్మ్.
2009 తర్వాతన తెలంగాణ వాళ్ళు కూడా రాజీనామా చేశారు.
హ్మ్.
దాదాపుగా 100కు పైగా రాజీనామాలు.
హ్మ్.
ఏ కోర్టులు ఆదేశించలేదుగా ఏంటి తేల్చమని.
అవును. అదే కదా!
14 నుంచి చివరికి స్పీకర్ దిగేటప్పుడు చేశాడు.
హ్మ్.
కాబట్టి ఎక్కడైనా అదే చాయిస్ ఉంటుంది
హ్మ్. అంటే మరో ఆప్షన్ వీళ్ళ చేతిలో అంటే భవిష్యత్తులో 26లో గాని, 27లో గాని వీళ్ళ బలం పెరిగిన తర్వాత అవిశ్వాసం పెట్టి అదే చైర్మన్ మీద పెట్టే ఆలోచన ఏమైనా చేస్తే అప్పుడేమైనా మారుతదా సీన్?
ఆటోమేటిక్గా. అయితే అప్పటికి వీళ్ళ టర్మ్ కూడా అయిపోతుంది అనుకుంటా చాలామంది
హ్మ్. వీళ్ళ అవును. హ్మ్.
వీళ్ళలో. ఇప్పుడు ఇవాళ ఆ రోజున ఉత్సాహంగా కొంతమంది రాజీనామాలు చేయడానికి కారణం టీడీపీ.
27కి వీళ్ళ సంఖ్య పెరుగుతదనుకుంటా.